ఈరోజు భావి భారత ప్రధాని ఇందిరాగాంధీ గారి యొక్క బుద్ధుల మనవడు రాజీవ్ గాంధీ గారి యొక్క తనయుడు మా కాంగ్రెస్ పార్టీ ప్రియతమ నేత పార్లమెంటులో ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకలను ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఈ సందర్భంగా కదిల్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు మేము అందరం కూడా తెలియజేస్తూ ఉన్నాం రాహుల్ గాంధీ గారు ఈ దేశంలోనే ఏ నాయకుడు చేయలేనటువంటి సాహసం చేసినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు దాదాపు నాలుగు వేల పై కిలోమీటర్లు నడిచినటువంటి మహా నేత రాహుల్ గాంధీ గారు ఆ యొక్క పాదయాత్ర ద్వారా ప్రజల యొక్క సమస్యలను ప్రజల యొక్క నిజ జీవితాన్ని ప్రజల్లో యువకులు ఏ విధంగా ఉద్యోగ సంస్థలతో కొట్టి పెట్టాడుతున్నట్టున్నారు ప్రజలు ఏ విధంగా ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బందులు పడుతున్నారు రైతు కూలీలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు కార్మికులు కావచ్చు కర్షకులు కావచ్చు చిన్న స్థాయి ఒక కూలి దగ్గర నుంచి పెద్ద స్థాయి ఉద్యోగస్తుల వరకు కూడా ఒక్కరి సమస్యను తెలుసుకున్నటువంటి ఏకైక నాయకుడు మా భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు అని చెప్పి ఈరోజు గర్వంగా మేము తెలియజేస్తూ ఉన్నాం ఆయనకు భయం లేదు బిజెపి నాయకులు లాగా చెడ్ ప్లస్ కేటగిరీని అందరినీ పెట్టుకుని ప్రజల్లో కలవడానికి భయపడేంత దద్దమ్మ కాదు మా రాహుల్ గాంధీ గారు సెక్యూరిటీ ఉన్నా సెక్యూరిటీ లేకపోయినా ప్రజలకు దూసుకుని పోయి వాళ్ళతో మమేకమైనటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన అయినప్పటి నుంచి కూడా ఆయన గారు ఈ రోజు వరకు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు లేవు పత్రికాముఖంగా ఏ ప్రశ్నలు వేస్తారో చెప్పడానికి సమాధానం కూడా లేదు రాహుల్ నరేంద్ర మోడీ గారి అంతరాత్రులు లేపి ప్రెస్ మీట్ పెట్టిన కూడా రాహుల్ గాంధీ గారు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు భయపడకుండా ప్రజల్లో మమేకమయ్యే నాయకులు ప్రజల సమస్యల గురించి తెలుసుకునే నాయకులు కావాలని ఈ రోజు భారతదేశం కూడా కోరుకుంటా ఉంది జమ్మిరి ఎన్నికలు చెప్పి అంటున్నారు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఎనిమిదిలో భారతీయ జనతా పార్టీ ముందస్తు ఎన్నికలు పోతాలి అని చెప్పి ఎప్పుడప్పుడు మీరు ఎన్నికలు పెడతారని చెప్పి భారతదేశం యొక్క ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు రాహుల్ గాంధీ గారైతేనే ఈ దేశానికి మంచి ప్రధానిగా ఉంటారని ఈ దేశాన్ని అభివృద్ధి తీసుకుపోతారని ఆశిస్తూ ఉన్నారు నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ లాగా వాళ్ళు కేవలం కార్పొరేట్ మిత్రులకు మాత్రమే అభివృద్ధి చేయడానికి ప్రధానమంత్రి ఆయన అయ్యాడు తప్ప ప్రజల కోసం కాదని చెప్పి ప్రజలందరూ కూడా ఈరోజు గ్రహించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం ఈ రోజు పట్ల ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ పట్ల విసిగిపోయినాడని చెప్పి తెలియజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ అయితేనే ఈ రాష్ట్రం కావచ్చు దేశం కావచ్చు అభివృద్ధి రాహుల్ గాంధీ గారి యాభై ఆరు జమిన వేడుకలు కేఎస్ అనన్న గారి అలవులు ఘనంగా జరగడం జరిగింది అదేవిధంగా చూస్తే ఈరోజు దేశం ఎలాంటి పరిస్థితులు మనం అందుకు తెలుసు ఈ దేశానికి మళ్ళా నిజమైన శ్రీరామారాజ్యం కావాలంటే అది ఒక రాహుల్ గాంధీతో తప్ప మరొకరు కాదని నేను ఆశిస్తున్నాను అలాగే మేము మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరం రాహుల్ గాంధీకి ప్రై మనం చేయస్థలు కృషి చేస్తామని కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ దేశానికి మళ్ళా సమయోగం రాగా రావాలన్నా ఈ దేశం మళ్ళా ప్రగతి బాడీలు పరిగెత్తాలన్నా అది కేవలం కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీతో కానే కాదు అందువల్ల ఈ దేశాన్ని అభివృద్ధికి దారిలో మళ్ళీ పెట్టాలంటే ఒక రాహుల్ గాంధీ తప్ప యువత కాదు జై రాహుల్ గాంధీ ఈనాడు మన కాంగ్రెస్ పార్టీ కార్యాలయము కదిరి ఇన్ఛార్జ్ శ్రహ్మవాజు గారి ఆఫీస్తుంద మరియు మన కాంగ్రెస్ పార్టీ టౌన్ ప్రెసిడెంట్ ప్రభావస్ మరియు కాంగ్రెస్ పార్టీ నుంచి అనేక మంది కార్యకర్తలు మన రాహుల్ గాంధీ పుట్టినరోజు యాభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై ఆరు కే అడుగు పెట్టుకున్న శుభ సందర్భంగా మనం ఆనందంగా కేక్ కట్ చేసుకోవడం జరిగింది రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మన రాహుల్ గాంధీ గారు భారత ప్రధానిగా అవుతారు ప్రజలు ఎప్పుడైనా ఎదురు చూస్తున్న సందర్భం ఇప్పుడు మనకు దగ్గర పడింది రాబోయే రోజుల్లో అత్యంత మెజార్టీతో కాంగ్రెస్ గెలవబోతుంది బీజేపీకి ఇన్ని రోజులు ఎంతో ఎదురు చూసినా వాళ్ళు చేసినట్టు ఏమీ లేదు ఈనాడు ప్రజలంతా ఎదురు చూస్తాన కాంగ్రెస్ కాంగ్రెస్ అనేది ఒక సముద్రం నాటిది ఎప్పటికీ ఎన్ని ఎన్ని పార్టీలు ఉన్నా ఎన్ని ఉన్నా కూడా సముద్రం వరకు వస్తుందే కానీ సముద్రం అనేది ఎప్పటికీ ఎండిపోదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ బలంగానే ఉంది బలంగా ఉంటుంది ఉండబోతోంది వాళ్ళ మొదటి నుంచి త్యాగానికి ప్రతినిధ్యం వహించిన కుటుంబం కాబట్టి ఈనాడు మనం రాహుల్ గాంధీ పుట్టినరోజు అత్యంత భారీగా మనం జన్మదిన జరుపుకోవడము మా కాంగ్రెస్ కలిగించమచాత్ర్యంలో जर्कि चाला आनंदा मां टी